కొంతమంది రాజకీయ నేతలు న్యూస్లో ఉండాలనే కోరికతోటి ప్రతిరోజు RSS గురించి ఏదో ఒక ప్రశ్న లేవదీస్తుంటారు. ఈ మధ్యలో ఒక పార్టీ యొక్క ఉపాధ్యక్షుడు RSS శాఖల్లో మహిళలు షార్ట్స్ వేసుకుని ఎందుకు ఉండరు అని ఒక ప్రశ్న లేవదీశాడు. బహుశా RSS శాఖల లోపల మహిళలు ఎందుకు ఉండరు అని వారు అడగాల అడగాలనుకున్న ప్రశ్న. RSS యొక్క పనితీరు అర్థం చేసుకోవాలంటే స్వామి వివేకానందుని అర్థం చేసుకోవాలి. స్వామి వివేకానందుడు ఇదే ప్రశ్నకి, ఇట్లాంటి ఒక ప్రశ్నకి మహిళల యొక్క ఉద్ధరణ గురించి ప్రశ్న వచ్చినప్పుడు women will work out their destiny much better than what men can ever do for them అని చెప్పాడు. మహిళలు వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి వాళ్ళు స్వయంగా చేసుకోగలుగుతారు, కేవలం మీరు విద్యను అందియండి సరిపోతుంది, తర్వాత వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు నిర్ణయం చేసుకోగలుగుతారు అనే విషయం స్పష్టంగా వివేకానందుడు చెప్పాడు. ఇదే ఆలోచన కలిగిన డాక్టర్ హెడ్గేవార్, RSS యొక్క సంస్థాపకులు కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు, వారు తర్వాత రాష్ట్ర సేవికా సమితి సంబంధించిన శ్రీమతి లక్ష్మీబాయి కేల్కర్ గారు, వీరిద్దరు కూడా ఇదే విశ్వాసం కలిగిన వాళ్ళు. అందుకనే మహిళలకు సంబంధించిన సంఘటన, పురుషులకు సంబంధించిన సంఘటన ప్యారలల్గా నడవాలి. దీని కారణంగా స్వయం సేవకులు అట్లాగే సేవికలు, పురుషులు మహిళలు పురుషులు ఇద్దరు కలిసి సమాజం యొక్క సంఘటన లోపల పాలు పంచుకోవాలనే ఒక ఆలోచనతోటి ఈ పని ప్రారంభమైంది. ఒక పది సంవత్సరాల వ్యత్యాసం లోపల సంఘము సమితి రెండు పనులు ప్రారంభమైనాయి. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ పని యొక్క వ్యాప్తి అన్ని రంగాల లోపల స్వయం సేవకులు సేవికలు కలిసి పనిచేయడం కారణంగా దేశంలో ఒక పాజిటివ్ చేంజ్ మనం చూస్తున్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, విద్యాభారతి, వనవాసి కళ్యాణాశ్రమం, సంస్కార భారతి, ప్రజ్ఞాభారతి, అధివక్తా పరిషత్, ఈ విధంగా అనేక భారతీయ మజ్దూర్ సంఘ్, కిసాన్ సంఘ్, ఇట్లా అన్ని రంగాల లోపల దేశభక్తితో పూరితమైన ఒక పనిని నిలబెట్టే ఈ రెండు సంస్థలు కలిసి చేసిన ప్రయత్నం కారణంగా అవుతున్నది. సంఘము సమితి యొక్క మౌలికమైన పనిలో వ్యక్తి నిర్మాణం అనే ఒక పని ఉన్నది. అంటే క్యారెక్టర్ బిల్డింగ్ ద్వారా ఈ వ్యక్తి ఎప్పుడైతే తయారవుతాడో వ్యక్తి అన్ని రంగాలని పోయి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడనే ఒక ఆలోచన కలిగిన పనులు ఇవన్నీ కూడా. కాబట్టి RSS శాఖలు ఎట్లా జరుగుతాయో అట్లాగే మహిళలకు సంబంధించిన ఈ సమితి శాఖలు కూడా అదే విధంగా నడుస్తాయి. ఇవాళ దేశవ్యాప్తంగా దాదాపు ఆరు వేల సమితి శాఖలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అన్ని ప్రాంతాల లోపల సమితికి సంబంధించిన శాఖలు ఉన్నాయి. కొన్ని లక్షల మంది సేవికలు ఈ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఏ విధంగా ఒక కుటుంబం యొక్క అభివృద్ధి కొరకు పురుషులు మహిళలు కలిసి పనిచేస్తుంటారో, కానీ వివిధ రక వివి వాళ్ళ యొక్క అవసరాలు వాళ్ళ యొక్క పనితీరు వేరే వేరే అయినప్పటికీ కూడా కుటుంబం యొక్క అభివృద్ధి కొరకు పనిచేస్తుంటారు. అదే పద్ధతిలో సమాజం యొక్క యావత్ సంఘటన కొరకు పురుషులు మహిళలకు సంబంధించిన ఒక సంఘటన ఆర్ఎస్ ఆర్ రెండు ఆర్ఎస్ఎస్ఏ, ఆ రాష్ట్ర సేవికా సమితి, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనే ఒక రెండు పనులు నడుస్తున్నాయి. అదే పద్ధతిలో RSS లోపల శాఖ లోపల మహిళలు లేకపోవచ్చు, కానీ RSS యొక్క పనిలో ఇంతకుముందు చెప్పిన ఈ అయితే వ్యక్తి నిర్మాణమైన పని ఉన్నదో దీని కారణంగా ఇన్ఫ్లుయెన్స్ చే చేసే ఏదైతే పని ఉన్నదో దాంట్లో మహిళలు అనేక మంది పాల్గొ పాల్గొంచుకుంటున్నారు.
అదే పద్ధతి లోపల సమితికి సంబంధించిన పనుల లోపల కూడా ఏ కుటుంబాల్లో అయితే సమితికి సంబంధించిన సేవికలు ఉంటారో ఆ కుటుంబం కూడా ఇన్ఫ్లుయెన్స్ కావడము, వాళ్ళ అక్కడ ఉన్న పురుషులు కూడా స్వయం సేవకులు కావడం, సమాజ కార్యంలో నిర్మాణం నిమగ్నం కావడం అనేది మేము సహజంగా చాలా స్పష్టంగా మనం చూస్తున్నాము. దుర్భాగ్యవశాత్తు దేశంలో ఉన్న రాజకీయ పార్టీల యొక్క అధి అధినేతలకి ఇది కనిపిస్తలేదు ఏందని. ఒక తొంభై సంవత్సరాల సంస్థ RSS, ఎనభై సంవత్సరాల సమితికి సంబంధించిన మౌలికమైన అవగాహన వీళ్ళకి లేకపోవడం అనేది శోచనీయం.